అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ my వైఫ్ నూట పదవ భాగం, రచయిత జయ సుజాత గారు. రేపు అనుకి సర్ప్రైజ్ బర్త్డే సెలబ్రేషన్ ప్లాన్ చేయడానికి దానికి వాడు ఎందుకు ఐసు, రంజిత్ శివ ఉన్నాడు కదా అని అంటున్న విజయ్ వైపే కోపంగా చూస్తున్న వరుణ్, నేను హెల్ప్ చేస్తాను ఐసు అని కచ్చగా అన్న వరుణ్, నీ ప్లాన్ ఏంటని అంటూ ఐసు వరుణ్ మాటల్లో పడితే వీడి స్పీడ్ చూస్తుంటే నాకంటే ముందే ఒక ఇంటివాడు అయ్యేలా ఉన్నాడని విజయ్ అంటే, నువ్వు నత్త కన్నా స్లో అని ఒప్పుకుంటున్నావా? నేను నత్త అయితే అది తాబేలు కన్నా స్లో అని అన్న విజయ్ మాట దక్షకు వినిపిస్తుంటే, చూసావా దక్ష వాడు ఏమంటున్నాడు అని అభి కార్నర్ స్మైల్తో అంటే, వీడికి ఈ మధ్య నన్ను చూసేసరికి వీడికి శాడిస్ట్ మోడ్ ఆన్ అవుతున్నట్టు ఉంది, నన్ను ఇరికించి సంతోషపడడం ఎక్కువైందని విజయ్ అనుకుంటే, నేను తాబేలుని అభి గారు, మీ ఫ్రెండ్ అయినా జింకలా పరిగెట్టొచ్చు కదా, ఆయన ఎందుకు నత్తనడక నడుస్తున్నారని విజయ్ను చూసి దక్ష కోపంగా మొహం తిప్పుకుంటే, ఇప్పుడు నీకు హ్యాపీగా ఉంది కదరా, చాలా అంత ఆనందం ఏమిటో, నైట్ నీ గురించి ఐసుకి నాకు ఫైటింగ్ అయింది, తను ఇప్పుడు నాతో మాట్లాడడం లేదు, అందుకు ఇది నా రివెంజ్. దుర్మార్గుడా, నువ్వు ఐసు మాట్లాడుకోకపోతే మేం కూడా మాట్లాడుకోకూడదా అని మొహం విసుగ్గా పెట్టిన విజయ్, నాకు శత్రువులు ఎక్కడో లేరురా, ఫ్రెండ్ రూపంలో ఉన్న నువ్వే నా పెద్ద శత్రువు, ఈడియట్ అని అభిని తిట్టుకున్న విజయ్ దక్షను ఒకసారి చూసి ఉసూరుమంటే అను బర్త్డే సెలబ్రేషన్స్ గురించి డీప్ డిస్కషన్లో ఉంటారు ఐసు వరుణ్. అందరూ వినయ్ గారు పుట్టి పెరిగిన ఊరు చేరుకుంటే అందరినీ అలా చూసి వినయ్ గారు అమ్మగారికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. చాలా రోజులకు ఇంటికి వచ్చిన మనవడు అయిన అభిని కడుపుతో ఉన్న శ్వేతను చూసి మురిసిపోతారు ఆవిడ. ఆ రోజుకి అందరూ రెస్ట్ తీసుకుంటే మరుసటి రోజు ఉదయమే అనుకున్నట్టుగానే అభి ఐసు జంటతో తొమ్మిది రోజులు దుర్గమ్మ గుడిలో నవరాత్రుల పూజలు అభి ఐసులు ఇద్దరు మాటలు లేకుండానే దిగ్విజయంగా ముగిస్తారు. పంచమి తిథి నాడు అమ్మవారు సరస్వతీదేవి అవతారంలో ఉండగా అప్పటి వరకు ప్లే స్కూల్కి వెళ్తున్న అధి పాపకి అక్షరాభ్యాసం కూడా చేయిస్తారు. దశమి రోజు ఆయుధ పూజ అవ్వగానే సాయంత్రం జమ్మి పూజ ఉండడంతో మధ్యాహ్నం భోజనం అవ్వగానే రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళిన ఐసుకి రూమ్లో అభి బట్టలు మార్చుకోవడం చూసి మూతి ముడిచి అభి వెనక నిలబడుతుంది. తను అక్కడ ఉందని తెలియచెప్పడానికి అభికి వినపడేలా చిన్నగా దగ్గుతుంది. ఆ సౌండ్కి వెనక్కి తిరిగిన అభి ఐసుని చూసి కోపం పోయిందా అని అడుగుతాడు. లేదు, ఇంకా పెరిగింది అని అన్న ఐసు, ఇక్కడికి వచ్చాక మీరు నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు, మీకు నేనంటే ప్రేమే లేదని ముక్కు చీదుకుంటూ ఏడుస్తుంటే ఆమెను సముదాయించాలని చూస్తున్న అభి, ఈ మధ్య నువ్వు అధి కన్నా బాగా చిన్నపిల్లలా మొండికేస్తున్నావు తెలుసా అని అభి సీరియస్ అయితే, అదిగో నా మీద అరుస్తున్నారు కూడా, నేనంటే మీకు ఇష్టం లేకుండా పోయింది అభి గారు అని ఇంకా గట్టిగా ఏడవడం మొదలు పెడుతుంది ఐసు. ఉష్ మెంటల్, నోరు ముయ్యవే, ఇప్పుడు నీ రాగం వింటే అందరూ నిన్ను నేను కొట్టానని అనుకుంటారు. అభి ఆమెను బుజ్జగించి ఏడుపు ఆపేలా చేస్తే ఈ మధ్య ఐసులో ఎక్కువగా కనిపిస్తున్న మూడ్ స్వింగ్స్ గురించి ఆలోచనలో పడతాడు అభి. సాయంత్రానికి నార్మల్ అయిన ఐసు అభితో కలిసి జమ్మి పూజ కూడా పూర్తి చేస్తే మరుసటి రోజు ఇంటికొచ్చిన పూజారి గారికి విజయ్ దక్ష జాతకాలు చూపిస్తారు. ఏం చెప్తారు అని దక్ష టెన్షన్ పడుతుంటే తన చెల్లి జాతకంలో ఎటువంటి దోషాలు ఉండకూడదని ఎదురుగా కనిపిస్తున్న అమ్మవారికి కోరుకుంటాడు ఆనంద్. మరుసటి రోజే విజయ్ డైరెక్ట్ చేసిన మూవీ కూడా రిలీజ్ కావడంతో రెండు టెన్షన్లతో పాటు తలపోటు కూడా తెప్పించుకుంటాడు విజయ్. వేళ్లపై లెక్కలు వేస్తున్న పూజారి గారిని చూసి అందరి టెన్షన్ హై రేంజ్లో ఉంటే ఫారిన్లో ఉన్న ఆనంద్ పేరెంట్స్ అయిన వంశీ గారి జంట వాట్సాప్ కాల్లోనే ఉంటారు. అంతా బాగానే ఉంది కదా ఆచార్య గారు అని వినయ్ తండ్రి ఆనందరావు గారు అడిగితే ఇద్దరి జాతకాలు చాలా బాగా కూడా కుదిరాయి ఆనంద్ కానీ అని ఆయన అడగగానే ఎప్పట్లా తన జాతకంలోనే ఏదో లోటు ఉందని అనుకున్న దక్ష, నా వల్ల ఎవరికీ అంత కలిసిరాదు పూజారి గారు, నేను నష్టజాతకురాలిని, అది నాకు ఎప్పుడో తెలుసు, ఇంకా ఈ తతంగం ఇక్కడితో ఆపేయండి అని బాధగా ఉన్న మొండిగా అంటున్న దక్షను చూసిన పూజారి గారు, ఎవరమ్మా నువ్వు నష్టజాతకురాలు అని అంది అని పూజారి గారంటే, ఇప్పుడే మీరే కదా పంతులు గారు కానీ అని గ్యాప్ ఇచ్చారు, ఆ దరిద్రం గురించి మాకు తెలుసు కానీ ఇంకా ఉన్నది ఉన్నట్టు చెప్పండి అని అన్న ఆనంద్ తల్లి అందరి కోపపు చూపులకి చిక్కితే, మీకు అలా తప్పుగా ఎవరు చెప్పారో తెలియదు కానీ అమ్మాయి జాతకంలో ఏ లోటు లేదు, ఆ అమ్మాయి జాతకం చాలా బాగుంది, జాతకమే కాదు ఆ అమ్మాయి మొహంలో కూడా లక్ష్మీ కళ కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది, మీకు కనిపించడం లేదా? నేను ఆగింది అమ్మాయి జాతకం గురించి కాదు, అబ్బాయి జాతకం గురించి అని అన్న ఆయన ఆనందరావు గారి వైపు చూస్తూ, ఈ అబ్బాయి జాతకం ఇప్పటి వరకు ఎవరికీ చూపించలేదా ఆనంద్ అని అడుగుతారు. ఆయన విమల్ గారి వైపు చూస్తే, లేదు పంతులు గారు, ఎందుకు అలా అడుగుతున్నారు అని అంటే, ముదురు వయసు వచ్చినా పెళ్లి కాకపోతే చూపించే ఉండాలి కదా అందుకు అడుగుతున్నా. లేదు పంతులు గారు, మా అబ్బాయి అప్పుడే పెళ్లి చేసుకోనని ఏ సంబంధాలు చూడనివ్వలేదు కాబట్టి వాడి జాతకం ఇప్పటి వరకు ఎవరికీ చూపించలేదు. ఎందుకని అలా అడుగుతున్నారు? ఏమైనా దోషం ఉందా పంతులు గారు అని ఈశ్వరి గారు కంగారు పడతారు. దోషమైతే ఉందమ్మా, కుజదోషం. అందుకే ఇద్దరు పిల్లలకి తండ్రి కావాల్సిన ఈ అబ్బాయికి ఇప్పటి వరకు పెళ్లి కాలేదని ఆయన అంటే వస్తున్న నవ్వును బలవంతంగా ఆపుకుంటారు అభి, శ్వేత వాళ్ళు. వాళ్ళని చూసి పళ్ళు కొరుకుతాడు విజయ్. దోషం ఉంటే అది పోను ఏవో పూజలు ఉంటాయి కదా పంతులు గారు, అవేంటో చెప్తే వెంటనే చేస్తాను, ముందు వాటి గురించి చెప్పండి అని విజయ్ అసహనంగా అంటాడు. ఆయన పూజలు పరిహారాల గురించి చెప్పి, వస్తున్న కార్తీక మాసంలో ఈ పూజలు చేసి పరిహారాలు పాటిస్తే ఆ మాసంలోనే ఇద్దరి పెళ్లికి ముహూర్తాలు పెడతాను, ఎందుకంటే ఆ ముహూర్తం దాటితే ఈ అబ్బాయి జాతకంలో ఇంకసలు పెళ్లి గడియలే లేవు అని ఆయన పంచదార తీపి అన్నంత తీయగా ఆ మాట చెప్తే అది విన్న విజయ్ గుండెల్లో గుబులు రేగుతుంది. అయితే ఆ పూజలవి కార్తీక మాసంలో చేస్తాను కానీ ఇప్పుడే నేను పెళ్లి చేసుకోవడానికి వీలవ్వదా పంతులు గారు? ఇప్పుడు అమ్మాయి మెడలో తాళి కట్టేయమన్నా కట్టేస్తాను అని అడుగుతూ, నాకు ఏదో ఒక దారి చూపించండి పంతులు గారు, నా ప్రతి మూవీ పూజకి మీతోనే చేయిస్తాను అని ఆయనకి బిస్కెట్ వేస్తూ, నాకు షుగర్ ఉంది బిస్కెట్స్ తినను అన్నట్టు, కుజదోషం పోతే గానీ ఆ నీ పెళ్లి కాదు బాబు అని ఆయన అక్కడి నుంచి సెలవు తీసుకుంటారు. పిచ్చి చూపులు చూస్తున్న విజయ్ ఫేస్ చూసి అభికి, శ్వేత, ఐసు వాళ్ళకి నవ్వు ఆగక గట్టిగా నవ్వుతుంటే వాళ్ళని గట్టిగా గదిమి, మమ్మీ ఆ పూజలేంటో కనుక్కొని వాటికి ఏర్పాట్లు చేయండి అని అంటూ ఇంకా డల్గానే ఉన్న దక్ష చేయి పట్టుకొని పెరట్లోకి వెళ్తాడు. ఓయ్ విన్నావు కదా, నీ జాతకంలో ఏ లోపం లేదని, ఇప్పటికైనా నవ్వవే బాబు అని విజయ్ అంటే, అదే నిజమైతే మా అమ్మ నాన్న ఎందుకు నన్ను చిన్నప్పుడే వదిలి వెళ్ళిపోయారు విజయ్ అని సుడులు తిరుగుతున్న తడికళ్ళతో బేలగా అడుగుతుంది దక్ష.
అది వాళ్ళ దురదృష్టం. నా ఈ పుచ్చి పుల్లమ్మతో కలిసి బ్రతికే అదృష్టం వాళ్ళకి లేదు. అందుకే వాళ్ళు నీకు దూరం అయ్యారు. కానీ నేను అదృష్టవంతుణ్ణి కాబట్టే ఈ చక్కనమ్మ నాకు చిక్కింది. అందుకే ముదిరినా కూడా నీకోసం ఎదురుచూస్తూ కుజదోషం వచ్చి ఇప్పటివరకు పెళ్లి కాలేదు అని ఆమెను హత్తుకున్న విజయ్ ఆమెను నవ్విస్తే, మీకు దోషం ఉండడంలో కూడా పాజిటివ్ను చూస్తున్నారా? లేదంటే నీలా నాకు దోషం ఉంది నన్ను అంటుకోకు ముట్టుకోకని బెంగ పెట్టుకోనా అని విజయ్ సాగదీస్తాడు. నన్ను వెక్కిరిస్తున్నారు డైరెక్టర్ గారు. కాదు, నీ ఆలోచనను మారుస్తున్నా అని అన్న విజయ్, దక్షు బాగా టెన్షన్గా ఉంది, తల పగిలిపోతోంది, టెన్షన్ తగ్గేలా ఏదైనా ఇవ్వొచ్చు కదా, టెన్షన్గా ఉంటే మెడిటేషన్ చేస్తే తగ్గుతుంది కానీ నేనేం చేస్తాను విజయ్ గారు, పోనీ కాఫీ తేనా అని నవ్వుతూ అంటున్న దక్ష నడుం గిల్లిన విజయ్, నీకు నేను ఏమడుగుతున్నానో అర్థమవుతోంది కానీ ఒక ముద్దు ఇవ్వొచ్చు కదా దక్ష అని రెండు చేతులతో ఆమె నడుము పట్టుకుని దగ్గరకు లాక్కుంటాడు విజయ్. నిజానికి తన మనసులో విజయ్ అంటే ఉన్న కొండంత ప్రేమను ఇప్పటి వరకు అతని దగ్గర ఓపెన్ అవ్వకుండా దాచిపెట్టిన దక్ష తన వల్ల విజయ్కి ఏమీ కాదు, తన జాతకంలో ఏ లోపం లేదని అర్థమయ్యాక ఇంకా తన ప్రేమను దాయాలనుకోదు. అతనికి తన ప్రేమ గురించి చెప్పాలని ఉంది. కానీ అమ్మాయిగా ప్రతి అమ్మాయికి ఉండే సహజమైన సిగ్గుతో స్టెప్ తీసుకోలేక సిగ్గుతో తలదించుకుంటుంది. ఎవరైనా వస్తారేమో విజయ్ గారు, ఎవరూ రాకపోతే ఓకేనా అని మాధవంగా అంటున్న విజయ్ వణుకుతున్న ఆమె పెదవులను చూస్తూ వాటిని అందుకోవాలనుకున్న టైంలో అదురుపాటుగా వచ్చిన పిడుగుల్లా ఊడి పడతారు పిల్లబచ్చా గ్యాంగ్. కుజదోషం పెట్టుకొని ఇక్కడ దక్షతో ఏం చేస్తున్నావు విజయ్ అని ఇప్పుడిప్పుడే కొద్దిగా కనిపిస్తున్న కడుపుతో శ్వేత అంటే, దోషం ఉందని మీకు పెళ్లి కాదేమో అని బెంగ పెట్టుకున్నారా ఏంటి డైరెక్టర్ గారు? ఐసు ప్లాన్ చేసినట్టుగానే వరుణ్ పర్యవేక్షణలో అను బర్త్డే సెలబ్రేషన్స్కి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తే తీరా అనుని మిడ్ నైట్ పన్నెండుకు లేపుదామని వెళ్ళిన అందరికీ ఇంట్లో అను కనిపించదు. వరుణ్ విజయ్ వైపు అనుమానంగా చూస్తే, రే దీనికి నాకు ఏ సంబంధం లేదన్నట్టు చూస్తాడు విజయ్. ఎక్కడ బాబాయ్ అని ఐసు కృష్ణగారిని అడిగితే, వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళిందిరా నైట్. అవును, నాతో ఒక్క మాట కూడా అనలేదు అని తనని సర్ప్రైజ్ చేయాలని తన ప్లాన్ మొత్తం చెడిపోయేసరికి డిస్టర్బ్ అయిన ఐసుకి వచ్చిన నీరసంతో అలా అంటే, అను పుట్టినరోజు కదా, ఆవిడేదో పూజ చేపిస్తోందంట తన పేరు మీద, అప్పటికప్పుడు రమ్మని ఫోన్ చేస్తే మీ పిన్ని రాజు అను వెళ్ళారని కృష్ణగారు అంటారు. నువ్వు వెళ్ళలేదా బాబాయ్ అని రంజిత అడిగితే, లేదురా రేపు పొలంలో కలుపు తీస్తున్నాం, అందుకే ఇంకా వెళ్ళలేదు. ఈసారి డిసప్పాయింట్ అవుతాడు వరుణ్. దిగాలుగా మొహం వేలాడేసుకున్న వరుణ్ని చూసి విజయ్కి జాలిగా అనిపిస్తే, చక్కగా చదువుకోక ఎందుకురా నీకు ఈ లవ్ పాటలు అని దక్ష వైపు చూస్తాడు విజయ్. అయితే ఈ రోజు రాదా బాబాయ్, రేపు వస్తుందేమో బహుశా. ఇది ద విజయ్ దక్షకి ముహూర్తాలు పెట్టే ముందు నైట్ జరిగింది, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఎవరు రాకపోతే ఓకేనా అని మార్ధవంగా అంటున్న విజయ్ వణుకుతున్న ఆమె పెదవులను చూస్తూ వాటిని అందుకోవాలనుకున్న టైంలో అదురుపాటుగా వచ్చిన పిడుగుల్లా ఊడిపడతారు పిల్లబచ్చా గ్యాంగ్. కుజదోషం పెట్టుకొని ఇక్కడ దక్షత ఏం చేస్తున్నావు విజయ్ అని ఇప్పుడిప్పుడే కొద్దిగా కనిపిస్తున్న కడుపుతో శ్వేత అంటే దోషం ఉందని మీకు పెళ్లి కాదేమో అని బెంగ పెట్టుకొని ఉంటే మా సిస్టర్ ఆయన్ని ఓదారుస్తూ ఉంటుంది. అంతే కదా డైరెక్టర్ గారు? వీళ్ళు నన్ను బాగా ఆడేసుకోవాలని ఫిక్స్ అయిపోయారు, నాకు అర్థమవుతోందని నిట్టూర్చిన విజయ్, నేను హైదరాబాద్ స్టార్ట్ అవుతున్నా, మీరు ఎప్పుడు వస్తారు? చూసావా బుజ్జి, రేపు మూవీ రిలీజ్ పెట్టుకొని ప్రీమియం షోకి మనల్ని కూడా ఎవరిని కూడా తీసుకుని వెళ్ళడం లేదు నీ విజయ్ అని అభయ్ అనగానే, రేయ్ నా మీద బాగా పగపట్టేశావని అర్థమవుతోంది, కానీ నువ్వు ఆల్రెడీ మూవీ చూసేసావు కదరా, నేను ఆల్రెడీ ఐసూని శ్వేతని తీసుకుని వెళ్ళాలని అనుకుంటున్నా, అంటే మా దక్షని తీసుకుని వెళ్ళవా? ఏంటి దక్ష చూస్తున్నావు కదా వాడి వరుస, నువ్వు మరీ ఇంత మెతకైతే కష్టం అని అంటున్న అభిని పళ్ళు కొరుకుతూ చూస్తూ నవ్వుకుంటున్న ఆమెను చూసి, అది మెతక అయినా మాన్స్టర్లా నా ప్రాణానికి నువ్వు తగలడ్డావు కదరా, ఇప్పుడు నీ బాధ ఏంటి? నాకు పార్టీ కావాలి, పార్టీనే కదా ఇస్తాను, మూవీ టాక్ కూడా పాజిటివ్గా రానివ్వు, అప్పుడు ఇస్తా. ఇప్పుడైనా నాతో వస్తారా? నువ్వు ఐసు శ్వేతని తీసుకుని వెళ్తానన్నావు కదా అని రంజిత్ అంటూ, రా బావా మనం ఊరు చూడ్డానికి వెళ్దామంటే రంజిత్ నువ్వు కూడానా అని విజయ్ ఫేస్ అమాయకంగా పెట్టేసరికి విజయ్ ఫేస్ను చూసి సరే బావా మనం కూడా విజయ్ బావతో పాటు వెళ్దాం అని రంజిత్ అంటే ఇంకా అందరూ కలిసి భోజనం చేసి హైదరాబాద్కి స్టార్ట్ అయితే పెద్దవాళ్ళంతా మరుసటి రోజు స్టార్ట్ అవుతామని ఆ నైట్ అక్కడే ఉండిపోతారు. మార్నింగ్నే హైదరాబాద్ రీచ్ అయిన అందరూ డైరెక్ట్ అభి ఇంటికే వెళ్తే శివను పిలిచిన విజయ్ కీతుకి కూడా కాల్ చేసి రెడీగా ఉండమని శివ పిక్ చేసుకోవచ్చని విజయ్ అనేసి విజయ్తో పాటు అందరూ కూడా రూమ్కి వెళ్ళిపోతే హాల్లో ఒంటరిగా ఉన్న శివ కీతు నెంబర్కి కాల్ చేస్తే ఎప్పట్లా కాల్ కట్ చేస్తూ ఉంటుంది కీతు. దాంతో విసుగ్గా ఫేస్ పెట్టిన శివ, నీకు కోపం ఎప్పుడు పోతుందే మొండిదానా, చిన్నపిల్లవి, నీకు నేను కరెక్ట్ కాదంటే నీ లవ్ యాక్సెప్ట్ చేసే వరకు నన్ను టార్చర్ చేశావు. నన్ను నీ లవ్లో డీప్గా ముంచేసి పిచ్చి పంతాలు పడుతున్నావు. ఇప్పుడేమో ఇష్టమైన వాడు తాళి కడితే ఇలా మొండికేసి ఎన్ని రోజులు నాతో మాట్లాడకుండా ఉంటావే పిచ్చి పుల్లమ్మ అని ముద్దుగా తిట్టుకొని తనని చూసి పది రోజుల పైనే అయ్యిందని అనుకున్న శివ అందరూ రాకముందే త్వరగా రెడీ అయి కీతు దగ్గరికి వెళ్తాడు. దక్ష రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి baby pink colour long sleeves round neck layered chiffon blouse top blue jeans వేసుకొని హెయిర్ని సెట్ చేసుకుంటూ ఉంటే తనని వెనక నుంచి చుట్టుకుంటాడు విజయ్. ఒక పక్క టెన్షన్ అంటూనే మళ్ళీ ఇవేం వేషాలని దువ్వెనతో అతని చేతిపై ఒక్కటి వేసిన ఆమె వెనక్కి తిరిగేసరికి చటుక్కున ఆమె పెదవులను అందుకున్న విజయ్ ఒక క్షణం తర్వాత వదిలి నా టెన్షన్ తగ్గించుకోవాలని మెడిసిన్ కోసం నీ దగ్గరికి వచ్చాను అని కన్ను గీటుతాడు. మీకు వేషాలు ఎక్కువయ్యాయి కానీ రండి, అందరూ మన కోసమే చూస్తుంటారని దక్ష విజయ్తో పాటు రంజిత్ శ్వేత కూడా కిందకొచ్చేసరికి పూజ చేసిన ఐసు హారతి పళ్ళెంతో బయటకు వస్తుంది. అందరూ వరుసగా హారతి తీసుకోగా పిల్లలకు తనే హారతి అద్ది ఎక్కువ టెన్షన్ పడకండి, ఆల్ the best Vijay గారు, మీ మూవీ తప్పకుండా సూపర్ డూపర్ హిట్ అవుతుందని అంటూ విజయ్ నుదుటిన కుంకుమ బొట్టు పెడుతుంది. నా మూవీస్ రిలీజ్ అప్పుడు ఎప్పుడైనా ఇలా పూజ చేసి ఆల్ the best చెప్పావా ఐసు అని అభి కుళ్ళుకుంటే ఇక నుంచి చెప్తాను అభి గారు, మీ మూవీస్ కూడా చూస్తాను.
ఇప్పుడు మీరు కుళ్ళుకోకండి అని ఐసు అంటే, మీ ఆయన నిన్నటి నుంచి నా మీద కుళ్ళుకుంటున్నాడులే ఐసు, అర్జెంటుగా ఇంటికి వెళ్ళాక మా అమ్మతో దిష్టి తీయించుకోవాలని అంటున్న విజయ్ వైపే కళ్ళు పైకెత్తి చూస్తాడు అభి. సరే మీ గొడవల తర్వాత త్వరగా మూవీకి వెళ్దాం పదండి, అసలు ఈ మధ్యన మూవీ చూసి చాలా రోజులవుతుంది అని శ్వేత ఎగ్జైట్ అవుతుంటే, ఓ ఓ బేబీ కూల్ అని రంజిత్ పరుగున వెళ్తున్న తనని ఆపుతూ, నువ్వు ఒట్టి మనిషివి కాదు, ఇలాంటి ఎక్సైట్మెంట్లు వచ్చినప్పుడు కడుపు మీద చెయ్యి వేసుకుంటే అప్పుడు నీకు గుర్తొస్తుంది నీ కడుపులో మన బేబీ ఉందని అని సీరియస్గా అంటూ తల మీద ఒక్కటిస్తాడు రంజిత్. సారీ అని తన కడుపుపై చేయి వేసి శ్వేత నిమురుకుంటుంటే హారతి పళ్ళెం లోపల పెట్టి వచ్చిన ఐసు శివ అన్నయ్య రాలేదని అంటుంది. కీతు దగ్గరికి వెళ్ళాడు. నడవండి వెళ్ళేదారిలో వాళ్ళని పిక్ చేసుకోవచ్చని పిల్లలతో సహా అందరూ బయటికి వెళ్తే ఎవరి కారులో వాళ్ళు థియేటర్కి స్టార్ట్ అవుతారు. కొన్ని రోజులుగా నిద్ర కరువైన కీతు పొద్దుటే లేచి రెడీ అయి ఒక గంట ముందే కాలేజ్కి స్టార్ట్ అయితే వాళ్ళ వీధి దాటిన మరుక్షణం తన ముందు కారాపుతాడు శివ. ఏదో ఆలోచనలో ఉన్న కీతు సడన్గా ఆగిన కార్ను కారులో ఉన్న మనిషిని చూసేలోపు ఆమెను బలవంతంగా కారులోకి తోసిన శివ కారులో కూర్చోగానే డోర్ వేసి కీతు అరుస్తున్నా పట్టించుకోకుండా డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేస్తాడు. శివ కారు ఆపని అరుస్తున్నా ఆమె ఎంతసేపటికి ఆపకపోయేసరికి చంద్రముఖిలా మారిన కీతు అతని చేతిపై గోర్లతో గిచ్చడం స్టార్ట్ చేస్తుంది. దాంతో సర్రున గోరు చర్మంలో దిగి నొప్పి పెట్టేసరికి ఆ అని అరుస్తూ చెయ్యి వెనక్కి తీసుకున్న శివ కారాపి, ఆడవాళ్లకు దేవుడు ప్రత్యేకంగా ఏ ఆయుధం ఇవ్వక్కర్లేదే, ఈ గోర్లు చాలు, రాక్షసులా రక్కేశావు, రక్తం వస్తుంది ఇక్కడ నొప్పికి తట్టుకోలేక అరుస్తుంటే, మరి నాకు నువ్వు చేసిన దానికి ఇక్కడ నొప్పి వస్తుంది, రోజు తట్టుకోలేక ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు కూడా ఇంకిపోయాయిరా ఈడియట్ అని శివ భుజానికి ఒక్కటి వేస్తుంది. నిన్నెవడు ఏడవమన్నాడే, నువ్వు చేసిన పనికి ఏడవక నవ్వుతూ ఉండమంటావా? నీ ఇష్టం అన్నట్టుగా నా ఇష్టంతో సంబంధం లేదన్నట్టు రెండు ఫ్యామిలీలు లేకుండా ఎవరికీ తెలియకుండా ఇలా తాళి కట్టేసి వెళ్ళిపోతే బాధ రాదా? ఈ తాళి ఎవరికి కనిపించకుండా దాచాలో లేదంటే చూపించాలో అర్థం కాక పిచ్చి పడుతోంది తెలుసా? పైగా పది రోజులు నువ్వు నా కంటికి కనిపించలేదు, భయం వేయదా అని అరుస్తూ తాళి కట్టేశాను కదా, ఇంకిది ఎక్కడికి పోతుందిలే అనుకుంటున్నావా అని వస్తున్న కోపాన్ని బాధని ఆపుకోలేక ఏడుస్తూనే అతన్ని కొడుతూ అడుగుతుంది శివ. ఆమె మాటల్లోనే ఈ పది రోజుల్లో ఆమె ఎంత బాధపడి ఉంటుందో అర్థం చేసుకున్న శివ ఆమెను సీట్ నుంచే గుండెలకు హత్తుకుంటాడు. సారీ గీతు, నువ్వు ఐసుతో అలా మాట్లాడేసరికి నాకు దూరం అయ్యేలా నువ్వేం ప్లాన్స్ వేస్తున్నావో, నువ్వు నిజంగా నాకు ఎక్కడ దూరం అయిపోతావో అన్న భయంతో నువ్వు నాకు దూరం అవ్వకుండా ఉండాలంటే నీకు తాళి కట్టడం ఒక్కటే కరెక్ట్ అనుకున్నా. అది కూడా నేను ముందు నుంచి అనుకోలేదు. నీతో మాట్లాడదామని గుడికొచ్చాను. కానీ నీ మెడలో తాళి కట్టి అని పెద్దమ్మ తల్లి ఉద్దేశం ఏమో రావి చెట్టు కింద నిలబడి నన్ను చూస్తుంటే అనుకోకుండా నా చేతిలో చెట్టు మీద నుంచి పసుపు కొమ్ము కట్టిన తాడు పడింది. ఇంకా అంటే నా మైండ్లో నీకు తాళి కట్టడమే కరెక్ట్ అనుకొని అదే అమ్మ ఆదేశం అనుకొని బుర్ర పనిచేయక అలా కట్టేశా. అయినా నేనేదో నీకు ఇష్టం లేనట్టుగా నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నట్టు అలా అంటావేంటే? మనం ప్రేమించుకున్నాం, పెద్దలకు చెప్పి పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాం. కానీ నీ బుర్రలో పిచ్చి పురుగులు తిరుగుతున్నాయి ఈ మధ్య. అందుకే ఏ పురుగు నా నుంచి నిన్ను దూరం చేస్తుందో అన్న భయంతో అలా కట్టేశా అని శివ అనగానే ఆమె బిగించిన పిడికిలితో శివ పొట్టలో ఒకటిచ్చి అతనితో కెవ్వుమని అర్పిస్తే పోరా ఈడియట్, నన్ను వదులు, నువ్వు ఇదివరకటి శివవి కాదు, నా శివ అయితే ఇలా చెయ్యడు, చేసిందంత చేసి ఇలా నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళడు అని ఏడుస్తూ ఈ పది రోజులు నువ్వు కనపడక ఎంత భయపడ్డానో తెలుసా అని అంటున్న గీతు డిప్ప మీద ఒక్కటి పీకిన శివ అలా భయపడే బదులు నాకు కాల్ చేయొచ్చు కదే అని అంటే అసలు ఎక్కడికి వెళ్ళావు, బెంగళూరు వెళ్లే ముందు నాకు కనిపించాలి కదా, ఎందుకు ఇలా రక్తం వచ్చేలా ఈ రాక్షసితో రక్కించుకోవడానికా లేదా వీపు పచ్చడి చేయించుకోవడానికా? అయినా నేను బెంగళూరు వెళ్ళలేదు, అభి వాళ్ళ నానమ్మ తాతయ్య ఊరు వెళ్ళాం, నిన్ను కూడా రమ్మని పిలవడానికి వస్తేనే కదా ఐసుతో నువ్వు ఇలా మాట్లాడావు, నీకుందిలే నా చెల్లి చేతిలో, నన్నంటే కొట్టి తిట్టి నోరు మూయిస్తున్నావు పిచ్చి పుల్లమ్మ అని ఆమె నుదుటిపై ముద్దు పెట్టిన శివ ఏడ్చి ఏడ్చి ఎర్రగా అయిపోయిన కళ్ళుపై చిరుముద్దులు అద్దుతూ ఆ ఫోన్ ఎందుకే స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నావు, నీకు ఈ పది రోజులు పూట పూటకి ఎన్ని కాల్స్ చేస్తానో తెలుసా, వెళ్ళి నీ డొక్కు ఫోన్ ఆన్ చేసి చూడు, నా మిస్డ్ కాల్స్ ఎన్నుంటాయో తెలుస్తుంది అని శివ అంటుంటే ఐసు నా మీద నిజంగానే కోపంగా ఉందా అని బేలగా శివ వైపు చూస్తూ అడుగుతుంది గీతు. ఆ నీ పేరు ఎత్తితేనే ఉరిమే కళ్ళతో చంపేస్తోంది, దీనికి కూడా కారణం నువ్వే కదా, చేసిందంతా చేసి ఏమీ ఎరగనట్టు నీతులు చెప్తున్నాడు అని మళ్ళీ సెకండ్ కోటింగ్ స్టార్ట్ చేస్తుంది గీతు. ఒసేయ్ ఈ రోజు నన్ను కొట్టి చంపేద్దామని ఏమన్నా ప్లాన్ చేశావా అని అన్న శివ చెంపకొక్కటిచ్చిన గీతు ఆ పాచిపోయిన నోటితో ఏం మాట్లాడుతున్నావు శివ అని మెడలో ఉన్న పసుపు తాడుని కళ్ళకద్దుకుంటున్న గీతుని చూసి అది కట్టిన మొగుణ్ణేమో ఇష్టం వచ్చినట్టు కొట్టొచ్చు, మొగుడు అన్న గౌరవం లేకుండా ఏరా ఈడియట్ అని తిట్టొచ్చు, ఆ తాడుకు మాత్రం భలే దాచుకుంటారే మీ ఆడవాళ్ళు అని అంటున్న శివ తొడకు ఈసారి బొబ్బ తేలేలా గట్టిగా కిల్లేస్తుంది గీతు. రెండు కార్లలో బయలుదేరిన అందరూ సగం దూరం వెళ్ళేసరికి వెంకటేశ్వర స్వామి గుడి కనిపిస్తుంది ఐసుకి. దాంతో పక్కనే ఉన్న అభితో దర్శనం చేసుకుని వెళ్దామా అంటే ఒక పక్క మూవీకి టైం అవుతుంటే ఇప్పుడు గుడి ఏంటి ఐసు అని కోపంగా అంటాడు అభి. ఇంకా టైం ఉందిలే అభి, నాకు కంగారుగా ఉంది, గుడికి వెళ్తే అయినా ప్రశాంతంగా ఉంటుందేమో వెళ్దాం అని గుడివైపు విజయ్ స్టీరింగ్ తిప్పితే వేరే కార్ డ్రైవ్ చేసిన రంజిత్కి కాల్ చేసిన ఐసు అన్నయ్య మీరు వెళ్ళి అన్నయ్య వాళ్ళని తీసుకురండి, మేము గుడికి వెళ్తామని ఆమె అంటే మేము కూడా వస్తాం ఐసు. వాడు కారు వేసుకెళ్ళాడు గీతుని తీసుకొని అలా వచ్చేయండి కాల్ చేస్తానులే అని రంజిత్ అంటే సరే అని కాల్ కట్ చేసిన ఐసు గుడి దగ్గర కారు ఆగడంతో కార్ దిగి దేవుడికి కావాల్సినవన్నీ కూడా కొని అభిని డబ్బులు ఇవ్వమని పాపను అభికి ఇచ్చి అద్వైత్తో గుడి మెట్లు ఎక్కుతుంది. ఏంటి ఐసు డల్గా ఉన్నావన్న దీక్ష అడిగితే ఈ మధ్య ఏంటో పొద్దుటే వికారంగా అనిపిస్తోందని చెప్పిన ఐసు తక్కువగానే ఉన్న మెట్లు ఎక్కి అందరూ దేవుడి ముందు నిలబడతారు. మెట్లు ఎక్కకూడదని డాక్టర్ చెప్పడంతో కిందే చెట్టు దగ్గరే శ్వేత రంజిత్ ఆగిపోతారు. విజయ్ పేరు మీద అర్చన చేయమని చెప్పిన ఐసు తెచ్చినవి పూజారి గారికి ఇస్తే మూవీ హిట్ అవ్వాలని, తన దోషాలు పోయి త్వరగా దక్షతో పెళ్లి కావాలని కోరుకుంటూ శివ అన్నయ్య కూడా తనకిష్టమైన అమ్మాయితో పెళ్ళయి హ్యాపీగా ఉండాలని కోరుకొని పిల్లలకు ఆరోగ్యాన్ని, చదువుని, దీర్ఘాయుష్నివ్వమని కోరుకొని కళ్ళు తెరిచేసరికి ఎదురుగా హారతి పళ్ళెం ఉండడంతో హారతి ముందు పిల్లలకు అద్ది తన కళ్ళకు కూడా అద్దుకుంటుంది. పంతులు గారితో అందరికీ శతగోపురం పెట్టి అక్షింతలు వేసి ప్రసాదం ఇస్తే ఒక పక్క కూర్చొని ప్రసాదం తిని థియేటర్కి స్టార్ట్ అవుతారు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.